అందరికీ నమస్కారం. అన్ని ఏరియాలలో ఉన్న అందరి బడ్జెట్లలోని రియల్ ఎస్టేట్ వెంచర్లను ప్రతిరోజు మీకు అందించే జల్దీ వెంచర్స్కి స్వాగతం. డియర్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ అద్భుతమైన సూపర్ వెంచర్ ఊరికి ఆనుకొని ఇళ్ల మధ్య వెంటనే ఇల్లు కట్టుకొని శ్రీనివాసం ఉండేందుకు అనువుగా ఉన్న అత్యద్భుతమైన బొమ్మరిల్లు లాంటి సూపర్ వెంచర్. చూడడానికి ఎంత బాగుంటే కన్స్ట్రక్షన్ చేసుకొని శ్రీనివాసం ఉంటే ఇంకెంత బాగుంటుందో ఒకసారి ఆలోచించండి. అద్భుతమైన ఏరియాలో అత్యద్భుతంగా డిజైన్ చేయబడిన సూపర్ వెంచర్. ప్రశాంతమైన వాతావరణంలో సౌండ్ పొల్యూషన్ కానీ ఎయిర్ పొల్యూషన్ కానీ లేని ఏరియా. మీరు చూస్తున్న ఈ లొకేషన్ ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం బండిపాలెం విలేజ్. ఊరికి ఆనుకొని ఇళ్ల మధ్య డిజైన్ చేయబడిన సూపర్ పంచాయతీ వెంచర్. ఈ వీడియోను చూస్తున్న మీరు ఈ వెంచర్లో ప్లాట్ కొనకపోయినా కేవలం చూడడానికైనా ఒక్కసారి రండి. ఈ వెంచర్లో డెవలప్మెంట్స్ 100% వాస్తుతో చూడముచ్చటగా డిజైన్ చేయబడిన వెంచర్. వెంటనే ఇల్లు కట్టుకుని శ్రీనివాసం ఉండేందుకు అనువైన వెంచర్. 30 అడుగుల గ్రావెల్ రోడ్లు. వెంచర్ చుట్టూ ఐరన్ ఫెన్సింగ్తో సెక్యూరిటీ ఏర్పాటు. వెంచర్ మొత్తానికి ఎంట్రన్స్ గేటు ఏర్పాటు. కేవలం 60 అడుగుల లోతులో గ్రౌండ్ వాటర్, ఎవెన్యూ ప్లాంటేషన్ ఏర్పాటు. 24 గంటలు రవాణా సౌకర్యం కలిగిన వెంచర్. స్పాట్ రిజిస్ట్రేషన్ సౌకర్యం కలదు. సిమెంట్ రోడ్డు ఫేసింగ్తో ఉన్న వెంచర్. ఈ వెంచర్లో 100 గజాలు మరియు 200 గజాలు ప్లాట్లు కలవు. రాజధాని అమరావతికి గేట్వేగా ఉన్న ఏరియాలో ఉన్న వెంచర్. తిరుగులేని పెట్టుబడికి అత్యంత అనుకూలమైన వెంచర్. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి జిల్లాలో అంతర్భాగం కానున్న జగ్గయ్యపేట మరియు నందిగామ నియోజకవర్గాలు. అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకి దగ్గరలో డెవలప్మెంట్ చేయబడిన వెంచర్. Vijayawada టు హైదరాబాద్ నేషనల్ హైవేకి అతి దగ్గరలో ఉన్న వెంచర్. ఏపీసీఆర్డిఏ లిమిట్స్లో డెవలప్మెంట్ చేయబడిన వెంచర్. ఈ వెంచర్ నుండి పవిత్ర పుణ్యక్షేత్రం వేదాద్రి కేవలం 6 కిలోమీటర్ల దగ్గరలోనే. ఇన్ని డెవలప్మెంట్స్ కలిగి వెంటనే ఇంటి నిర్మాణం చేసుకునేందుకు వీలైన అద్భుతమైన ఈ సూపర్ వెంచర్లో మునుపెన్నడూ చూడని, కని విని ఎరుగని అద్భుతమైన ఆఫర్లు. సెంటు ధర కేవలం 3 లక్షలు మాత్రమే. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ వెంచర్ని చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. ఈ వెంచర్లో మరో సూపర్ ఆఫర్. సెంటు 3 లక్షలు పెట్టి కొన్నవారికి మరో ప్లాటు సెంటు కేవలం 2 లక్షలు మాత్రమే. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే. ఇంత మంచి అద్భుతమైన అవకాశాన్ని త్వరపడి మీ సొంతం చేసుకోండి.
మీరు చూస్తున్న మన ఈ ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you all.